ఈ సంవత్సరం ఎడతెరిపి లేని వర్షం కారణంగా ముసరతో వరి పంటకు తెగుళ్లు ఆశించడంతో రైతన్నలు కన్నీరు మున్నీరవుతున్నారు. శ్రీకాళహస్తి, సత్యవేడు నియోజకవర్గాలలో సుమారు ముప్పై రెండు వేల హెక్టార్లలో రబీ సీజన్లో రైతులు వరిని పండించారు. గత పదహైదు రోజులుగా ముసురుతో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అక్టోబర్, నవంబర్ మాసాలలో కురిసిన వర్షాలతో రైతులు పొలోమని వరి పంటను వేశారు. శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాలలో బావులు, బోర్లు ఆధారంతో పండించే రైతులు ముందస్తుగా వరి పంటను వేశారు. అయితే ఎడతెరిపి లేని వానలు, ముసురుతో వరి పంటకు తెగుళ్లు ఆశించాయి. ఇది అగ్గి తెగులు అని చెబుతున్నారు. దీంతో రైతులు వరి కుంకలను తీసుకొని ఎరువుల దుకాణాల వద్దకు పరుగులు తీస్తున్నారు. సమృద్ధి వర్షాలు కురిసినా రైతుల కన్నీళ్లు తప్పడం లేదు. పండగల నాటికి గాదెలు నింపుకోవడం కోసం ముందస్తు పంటలు వేసినా తెగళ్లు చిందరవందర చేస్తున్నాయి. పెట్టుబడులకు, ఆదాయాలకు పొంతనలేని తెగుళ్లు వ్యవసాయంతో తల్లడిల్లుతున్నారు. కాగా శ్రీకాళహస్తి, సత్యవేడు నియోజకవర్గంలో వరి పండించే రైతులకు వరి పంటకు తెగుళ్లు సోకడంతో ఎరువుల దుకాణాల వద్ద పరుగులు తీస్తుండటంతో వ్యాపారులు ఇదే అదనుగా రైతులకు రకరకాల ఎరువులు అందిస్తూ జేబులు ఖాళీ చేస్తున్నారు. అయితే వాటి వల్ల రైతులు తెగుళ్లు తగ్గకపోవడంతో లబోదిబోమంటున్నారు. ఇక వ్యాపారస్తులు కూడా తమ వద్ద కొన్న రైతులకే కోరిన ఎరువులు ఇస్తున్నారు. వేరే దుకాణాలలో కొనుగోలు చేస్తే రైతులు తమకు కావాల్సిన ఎరువులు, మందులు ఇవ్వడం లేదని వాపోతున్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసినా కష్టాల వ్యవసాయం సాగుతుంది. ఇక పంట చేతికొచ్చే లోపల ఇంకా ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో అని రైతులు తల్లడిల్లిపోతున్నారు. మార్కెట్లో బియ్యానికి మంచి ధర లభిస్తున్న ఆశ ఉన్నా తెగళ్లతో నిరాశ నిస్పృహలు చోటు చేసుకున్నాయి.